Hi guys, welcome to my channel. ఈరోజు అయితే instant mango pickle చేసుకుందాం రండి. మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేనైతే ఒక మ్యాంగో తీసుకుంటున్నా, మీరైతే ఎన్నైనా తీసుకోండి. మ్యాంగో పీల్ అయితే తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడైతే వీటన్నిటిని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే ఇందులోకి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుందాము. పులుపుకి ఉప్పు ఎక్కువ పడుతుందని గుర్తుపెట్టుకోండి. నేనైతే ఇప్పుడు సగం సాంబార్ కారం, సగం గొడ్డు కారం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్నదంతా వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడైతే దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి, కారం మొత్తం ముక్కలకి పట్టేటట్టు. నాకైతే మ్యాంగో పికిల్ అంటే చాలా చాలా ఇష్టం. అది ఆవకాయ అయినా ఇన్స్టెంట్ పికిల్ అయినా. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో అయితే మనం ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక బాండి తీసుకొని ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే ఇందులో తాలింపు గింజలు వేసుకుందాము. అలానే కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాము. ఇప్పుడైతే ఇందులో రెండు మూడు ఎండుమిర్చీలు తుంచుకొని వేసుకోండి. అలానే తొక్కుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలానే రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని అయితే ఒక రెండు నిమిషాలు వేగనివ్వండి. ఎండుమిర్చి నల్లబడేంత వరకు వేపుకోండి. భోజనాల్లో పెడతారు చూడండి instant mango pickle, same అదే టేస్ట్ వస్తుంది. ముందు కలుపుకున్న మిశ్రమంలో అయితే ఇప్పుడు తాలింపు వేసేసుకుందాము. ఇప్పుడైతే దీన్ని బాగా మిక్స్ చేసుకుందాము. ఆయిల్ తగ్గిందేమో అనుకొని మళ్ళీ వేసుకోకండి. ఐదు నిమిషాల తర్వాత ఇందులో నుంచి ఆటోమేటిక్గా ఆయిల్ పైకి వస్తుంది. ఒక్కసారి ఇలా నా స్టైల్లో ట్రై చేయండి, అద్దరిపోద్ది. ఇప్పుడైతే మన మ్యాంగో పికిల్ రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే మామూలుగా ఉండదు. సబ్స్క్రైబ్.